హలో నమస్తే అండి చెప్పండి నమస్తే మేడం ఇప్పుడు ఈ మధ్య కరెంట్ బిల్లుల్లో ఒక మూడు చార్జెస్ ఎగస్ట్రా వేస్తున్నారు దాని గురించి తెలుసుకుందాం అని చెప్పేసి కాల్ చేశాను చెప్పండి సార్ ఇప్పుడు ట్రూ అప్ అని చేస్తున్నారు కదా అది ఎప్పటి నుంచి వన్ ఇయర్ నుంచి పడుతుంది సార్ ఇది థర్టీన్త్ మంత్ థర్టీన్త్ మంత్ అది ఏ సంవత్సరానికి సంబంధించింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో యూస్ చేసుకున్న పవర్ కన్జంప్షన్ సార్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన వైసీపీ ప్రభుత్వం లేదుగా టీడీపీ ప్రభుత్వం ఆ ప్రభుత్వం చేసిన ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు వాళ్ళు చూసుకోవాలి కదా టీడీపీ ప్రైవేట్ వాళ్ళు గవర్నమెంట్ కి ఏపీఆర్సీ గవర్నమెంట్ కి ప్రాపర్ పేమెంట్ అనేది సరిగ్గా చేయకపోవడం వల్ల ఇన్ని క్రోస్ ఆఫ్ అమౌంట్ ఉందని చెప్పి ఏపీఆర్సీ గవర్నమెంట్ వాళ్ళు కోర్టులో స్టే ఆర్డర్ వేసారు సార్ హైకోర్టు స్టే ఆర్డర్ ప్రకారం సారీ సుప్రీంకోర్టు స్టే ఆర్డర్ ప్రకారం ఎవ్రీ మంత్ పాయింట్ ఇరవై రెండు పైసలు చెప్పున ఆ ఫైవ్ ఇయర్స్లో యూజ్ చేసుకున్న రీడింగ్కి థర్టీ సిక్స్ మంత్స్ మేము తీసుకుంటామని అంటే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది దానికి సారీ కోర్ట్ పర్మిషన్ ఇచ్చింది సరే ఇప్పుడు ఆ టూ థౌసండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఎవరు కట్టలేదు కస్టమర్స్ కట్టలేదా లేదా అప్పుడు ఉన్న ప్రభుత్వం కట్టలేదా అవి ఎన్ని క్లియర్గా మాకు తెలియదు మీరు ఏమన్నారో మేడం ఒక నిమిషం మీరు ఏమన్నారంటే అప్పుడు మనకు కొంచెం అమౌంట్ సరిగా కట్టలేదు కాబట్టి కోర్టుకి ఎక్కారు కోర్టు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారన్నారు అది ప్రభుత్వం కట్టలేకపోతే మీరు ప్రజల మీద ఎలా వస్తారు భారం ఇది పాయింటా కాదా అది గవర్నమెంట్ కట్టలేదా ప్రజలు కట్టలేదా అనేది మాకు అర్థం ఎవ్రీ మంత్ మనకు బిల్లు రాకపోతే కరెంట్ కరెంట్ ఉంచారు కదండి మీరు వచ్చి పిక్కుని వెళ్తారు కదా మరి అలా కడుతున్నప్పుడు సరే మళ్ళీ ఎక్స్ట్రా ఫిల్లింగ్ వేస్తూ అంటే ప్రభుత్వాలు నాయకులు చేసే తప్పులు కూడా సామాన్య ప్రజ మీద వేసేసి మళ్ళీ ఛార్జీ రూపంలో లాక్కుంటారా అది న్యాయమా ప్రతి నెల మీకు బిల్స్ కడుతున్నాం కదా ఒకటి ఇంకో రెండో రోజు చూడండి అయినా సరే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అయితే కట్టకపోతే ఆ ప్రభుత్వానికి వచ్చేసి వాళ్ళు జైల్లో జరిమానం ఏదో వేయాలి కానీ ప్రజల మీద భారం వేసి వాళ్ళకు శిక్షణ శిక్షల చేత ఇంకోటి రెండోది చూడండి ఇంకోటి పెట్టారు ఇది ఎఫ్పిపిసిఏ చార్జెస్ అని చెప్పేసి ఏడో నెల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి అనంట సార్ ఎఫ్పిపిసిఏ చార్జెస్ అనేది రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం కోల్ని పర్చే ఈ బొగ్గు ఇంధనాన్ని కొనుగోలు చేశారంటండి దానికి ఇంత పర్సంటేజ్ చెప్పిన రెండు వేల ఇరవై ఒకటి అయితే అరవై పైసలు చెప్పని యూనిట్ కి తీసుకుంటున్నారు ఆ ఇయర్ లో రీడింగ్ ని బట్టి రెండు వేల ఇరవై మూడు అయితే ఈ ఇయర్ రీడింగ్ ప్రకారం ఆ మంత్ లో వచ్చిన రీడింగ్ ప్రకారం నలభై పైసలు చెప్పని అమౌంట్ తీసుకుంటున్నారు అది స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటున్నారు ఏ పిఆర్సీ గవర్నమెంట్ వాళ్ళు డిక్లేర్ చేసింది సార్ ఇది కూడా మరి ఇది ఒకప్పుడు వచ్చి కావు కదా మరి ఈ మూడు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి ఒకప్పుడు కూడా కొనేవాళ్ళు కదా బొగ్గు కొనేవాళ్ళు సార్ ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఎట్ ఏ టైం కొన్ని క్రోర్స్ ఆఫ్ అమౌంట్ ని పే చేయాల్సి వస్తుంది కదా సార్ అది అదేదో కన్సూమర్స్ దగ్గర నుంచే వచ్చే ప్రతి సర్వీస్ నెంబర్ మీద ఇంత పర్సంటేజ్ చొప్పున డైరెక్ట్ వెళ్ళేటట్టు పే పెట్టారు ఆప్షన్ అనేది మరి అలాంటప్పుడు పైన మనకు ఫిక్స్డ్ ఛార్జెస్ అని కస్టమర్ ఛార్జెస్ అని ఎలక్ట్రికల్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ అని చెప్పి చేస్తున్నారు కదా అవి మాది అయినా క్యాన్సిల్ చేసుకోవచ్చు అలాంటప్పుడు మా దగ్గర అన్ని రకాల ట్యాక్స్లు వసూలు చేస్తూ మళ్ళీ బొగ్గు కొన్నందుకు ఎక్స్ట్రా పైసలు వేసి గత ప్రభుత్వంలో ఉన్న బకాయిలు మొత్తం ప్రజల దగ్గర వసూలు చేయాలి అంతవరకు సమంజసం అది లైన్లో ఉన్నారా మేడం చెప్పండి సమాధానం చెప్పడానికి అంటే మా దగ్గర కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మేమైనా ఏం చెప్పగలం సార్ చెప్పండి ఇన్ఫర్మేషన్ వరకు చెప్తున్నాం సార్ మేడం మీరు కస్టమర్ కేర్ లో ఒక ఎంప్లాయ్ గా పెట్టినప్పుడు మీరు మాకు సర్వీస్ ఇవ్వాలి కదా మీరు సర్వీస్ మీకు ఇన్ఫర్మేషన్ లేకుండా మీకు ఎలా సర్వీస్ ఇవ్వాలని చెప్పి సార్ జాబ్ లో ఉన్నారు సార్ ఇదైతే ఏపీఆర్సీ గవర్నమెంట్ డిక్లేర్ చేసిన ప్రైజెస్ ఆల్ కన్సూమర్స్ పే చేయాల్సిందే అని చెప్పన్నారు వాట్ ఎవర్ రీజన్స్ అడిగితే ఓకే మేడం మీరు మీ సర్వీస్ మీరు బాగానే చేస్తున్నారు కాదనట్లేదు ఇలా ప్రతి నెల ఇప్పుడు చూడండి పదమూడు నెలలు గడిచింది టూ టూర్జెస్ అనేది ఇంకా ముప్పైదురు నెలలు పదమూడు నెలలు పోయిందంటే ఇంకా ఉన్నాయి మాకు ఇరవై మూడు నెలలు కట్టాలి ఇరవై మూడు నెలలు చెప్పున కట్టుకుంటూ పోతే ఇది ఎంత వరకు నేను అడుగుతున్నాను ప్లస్ ఈ ఎఫ్పిపిసి చార్జెస్ కూడా ఈ బొగ్గు కొన్నమి పెరిగింది సిక్స్టీ పైసా ఫార్టీ పైసా అనేది ఒక పదో ఇరవై రూపాయలు అయితే సామాన్యుడు కడతాడు కానీ మీరు ఇక్కడ దాదాపు చిన్న చిట్ బిల్లు మీద కూడా రెండు వందల పదిహేను రూపాయలు ఒకటి తొంభై ఎనిమిది రూపాయలు ఒకటి నలభై రూపాయలు ఒకటి వేసేసారంటే ఇదే బిల్ వచ్చింది ఎంత మనకు ఆరు వందల ఎనభై రూపాయల బిల్లుకి కట్టడానికి వెళ్ళేటప్పుడు పదకొండు వందల రూపాయలు అంటున్నాడు దాదాపుగా ఫోర్ హండ్రెడ్ వేరేషన్ కనబడుతుంది ఇక్కడే అవునా అవును సరే మేము మీ సర్వీస్ వాడుకున్నందుకు దాన్ని కడుతున్నాం కదా ఆల్రెడీ సిక్స్ ఎయిటీ కడుతున్నాం ప్లస్ ఏమో కస్టమర్ చార్జెస్ కడుతున్నాం కస్టమర్ కస్టమ్ డ్యూటీ కడుతున్నాం కడుతున్నాం మరి ఇది ఎందుకు సెపరేట్గా మళ్ళీ కరెంట్ బిల్ మీరు బొగ్గు తీసుకొచ్చిన దానికే కదా నేను కరెంట్ బిల్ కట్టేది నాకు కొంచెం తీసుకొచ్చి పెట్టరు కదా మేడం మీరు తీసుకొచ్చినందుకు వాళ్ళు తీసుకొచ్చినందుకు కడుతున్నాయి అయితే బట్ అది మీరు వాడుకున్న దానికి ఇది ప్రతి ఒక్క కన్స్యూమర్ మీద ఎట్ ఏ టైం బ ఒకేసారి ఛార్జెస్ పెంచితే పడేన్ అవుతారని చెప్పి దీన్ని సెపరేట్ గా ఇంక్లూడ్ చేసి తీసుకుంటున్నారు కరెక్ట్ మేడం మీరు చెప్పేది అర్థమైంది నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు ఇప్పుడు కరెంట్ బిల్ అనేది ఏంటి అంటే ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి ఒక నిమిషం నేను ఒక్క నిమిషం అమెజాన్ లో మీరు వస్తువు బుక్ చేశారు అనుకోండి ఫైవ్ హండ్రెడ్ కి బుక్ చేశారు దాని సర్వీస్ ఛార్జెస్ ఒక ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటాడు కతం మీకు తెలుసు అది అవునా బట్ ఇది నేను కరెంట్ బిల్ అంత కడతానంటే యూనిట్ ఫోర్ రూపీస్ ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్ అని అనుకుంటా లేకపోతే అదర్ ఛార్జెస్ ఒక యాభై వంద ఉంటాయి వేస్తారని అనుకుంటా కానీ ఇలా ప్రతి నెల ఈ విధంగా ఛార్జెస్ బాదుకుంటూ పోతారని చెప్పి ఎవరు ఊహించరు కదా అది ఎలా వస్తుంది ఆ సిస్టమ్ ఎక్కడి నుంచి వచ్చింది సార్ యాక్చువల్ గా మాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ ఏంటంటే అట్ ఏ టైం ఒకేసారి రేట్లు అంటే పెంచితే ఇది బడ్డన్ అయిపోతుంది అని చెప్పి సపరేట్ ఛార్జెస్ అని చెప్పి బిల్లులు కాకుండా సపరేట్ ఛార్జెస్ కింద తీసుకుంటున్నారు చార్జెస్ మీరు ఎలా వెళ్తారు ఏ సెక్షన్ ప్రకారం వెళ్తారు ఏ న్యాయబద్ధంగా లేదా పరంగా వెళ్తారు మీరు అంటున్నా నేను ఇది మీరు నేను డిక్లేర్ చేసిన ఫార్మాట్ కాదు సార్ ఏపీ ఎలక్ట్రికల్ చెప్పాలి కదా మేడం ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా మీకు కావచ్చు లేకపోతే ఆ నాయకులు కావచ్చు ఇది చెప్తుంది మీతో ఇప్పుడు మీకు మాకున్న ఇన్ఫర్మేషన్ వరకు ఒక పేపర్ యాడ్ గాని టీవీలో యాడ్ లాంటి చూపిస్తే బాగుంటుంది కానీ ఇది ఆల్రెడీ డిక్లేర్ చేశారు ట్రోప్ ఛార్जेस గురించి వాట్ ఎవర్ రీజన్స్ అనేది 2021 లోనే మీకు డిక్లేర్ చేశారు అండ్ 2023 ఎస్పీపిసి ఏ ఛార్జెస్ గురించి మార్చ్ మంత్ ఎండింగ్ అండ్ ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో డిక్లేర్ చేసిన తర్వాతే మే నుంచి అప్లై చేశారు మా నుంచి కదా మేడం మీరు అప్లై చేసుకున్న మా దగ్గర ఎలక్షన్స్ పెట్టి మా దగ్గర ఓటింగ్ అడిగారా ఏంటి లేదుగా ఇలా మేము పెడుతున్నామే కట్టుకోండి అన్నారు కానీ మా మనోవాదన మనోవేదన ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పండి ఇప్పుడు ఎలక్షన్స్కి వస్తే నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ మేము ఓట్లు వేస్తాం నచ్చిన వాడికి ఓట్లేస్తాం నచ్చిన వాడిని ఓట్ అయ్యాం గెలిచేవాడు గెలుస్తాడు లేకపోతే లేదాలు అది ఒక సిస్టం కానీ ఇక్కడ మీరు పెట్టాం అన్నారు అంతే తప్ప దాని యొక్క మా రిజల్ట్ ఏమైనా తెలుసుకున్నారు మా వైపు నుంచి అంటే మేము కూడా అనో లేదుగా మేము పెడుతున్నాం అట్రుగా కట్టాల్సిందే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా పెట్టాము ఆ ప్రభుత్వం కట్టా మీరు కట్టాలి మేమంతకు కడము ఆ ప్రభుత్వంలో అప్పుడు ఎవరైతే నాయకులు ఉన్నారో ఏ పరిస్థితి ఉన్నారో వాళ్ళ మీద మీరు జరిమానాలు వేయాలా జైలు వేయాలా లేకపోతే లోపల పంపించేయాలి కానీ ప్రజల్ని బలి వసూలు చేయడం ఎంత సమాజం అంటున్నా నేను ఒకటి రెండోది ఎఫ్ఎఫ్పి ఛార్జెస్ అనేది మేము బొగ్గు కొన్నాం బెటర్ రేట్లు పెరిగింది ఒకేసారి వసూలు చేసి ఒకేసారి వసూలు చేయాల్సిన అవసరం మీకు ఆల్రెడీ కరెంట్ బిల్ మీకు కడుతున్నాం కదా కరెంట్ బిల్ లోనే కదా బొగ్గు ఛార్జెస్ కూడా వచ్చే అది వేరు ఇది వేరు ఉండదు కదా మేడం అర్థం చే అర్థమవుతుంది చెప్పేది ఇప్పుడు లేకపోతే పైన ఈ ఎఫ్ఎఫ్పి ఛార్జెస్ అని ఏమైనా వస్తున్నారో అవి కట్ అవి కట్టించుకోండి పైన ఉన్న కరెంట్ బిల్లు మీరు ఆపేయాలి అప్పుడు రీడింగ్ ఆపేయాలి మీరు అప్పుడు ఏం చేయాలంటే మినిమం ఒక ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మాకు వేసి పంపిస్తుంటే సరదాగా కట్టేస్తాం మీరు కరెంట్ బిల్లు కట్టండి ట్యాక్సీలు కట్టండి ప్లస్ మాకు ఈ పెరిగినటువంటి బొగ్గు ఛార్జెస్ కూడా వేస్తాం అది కూడా కట్టండి ప్లస్ ఇప్పుడు రాష్ట్రం అప్పు పాలలో ఉంది ఖర్చులు చాలా పెరిగిపోయినాయని చెప్పేసి ఈ విధంగా కూడా దెబ్బేస్తే ఒక సామాన్య మానవుడు ఎలా బతుకుతాడు చెప్పండి ఇప్పుడు రోజు వంద రూపాయలు కూడా సంపాదించిన వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో మంది ఉన్నారు మరి వాడు ఇలాంటి బిల్లుగా ఇచ్చి చూస్తే దాదాపుగా మీరు ఫోర్ హండ్రెడ్ అబౌ ఎక్స్ట్రా చార్జెస్ చేశారు ఈ ఫోర్ హండ్రెడ్ ఎక్కడి నుంచి తీసుకొస్తాం పనికి ఆహార పథకం అని చెప్పేసి అలాంటి కార్యక్రమం పెట్టి నూట అరవై నూట ఎనభై ఇస్తున్నప్పుడు ఈ ఎక్స్ట్రా ఫిటింగ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఎక్కడి నుంచి తర్వాత ఇన్ని రోజులు పనిచేయాలి అతను నా కంప్లైంట్ మాత్రం డెఫినెట్గా మీరు ఏపీటీసీ వాళ్ళకి పంపించండి వాళ్ళకు సమాధానం ఏం చెప్తారు వాళ్ళు చెప్పరు సమాధానం చెప్తే మా దేశం ఇలా ఉంటుంది కానీ అండి చక్కగా అన్నపూర్ణ అయిపోయి కూర్చునేది మా దేశం మీద అప్పులు పాలవడానికి కారణం కూడా ఇలాంటివి వేసి దొబ్బడమే ఒక సామాన్యుడు సామాన్యుడు కాదు ఇప్పుడు అధికంగా ధనికుడు కూడా ఇప్పుడు సామాన్యుడు అయిపోయాడు సామాన్యుడు ఏమో భేదోడు అయిపోయాడు భేదోడేమో అడుకుని తిన తిన దారుణ దాణాలు పడుతున్నాడు అలాంటి పరిస్థితి తీసుకొచ్చారు వీళ్ళు చేసేట ధరల నియంత్రణ ఎలాగో లేదు కరెంట్ బిల్లలు కూడా ఈ దప్పుడు ఏంటండి అసలు నేను చెప్పండి నేను చెప్పిన దాంట్లో న్యం ఉంది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నాయం ఉంది కాలానికి కాల్ పంపించండి ఇలా కస్టమర్స్ ఇలా అడుగుతున్నారు ఎందుకు ఇది చేస్తున్నారు వేయాల్సింది ఇప్పుడు నష్టమో కష్టమో జరిగింది మన రాష్ట్రం మనం కాపాడుకోవాలి కానీ ఎలా కాపాడుకోవాలి తక్కువ మని మూడు వందలు నాలుగు వందలు ఒక్కేసారి చేసేస్తే లేకపోతే రెండు వేల పద్నాలుగు తొమ్మిది పంతొమ్మిది వరకు చేస్తే అది చాలా అన్యాయమైన కార్య చర్య అది అప్పుడున్న ముఖ్యమంత్రి మీద అతను అడగండి లేకపోతే అప్పుడు ఎలక్ట్రికల్ మినిస్టర్ మీ బిజ్ చెప్పి చెప్పండి ఎవరు నువ్వు కట్టలేదు బకాయి పడ్డావంట మరి నా కస్టమర్స్ ఎందుకు వెళ్ళాలి నా ప్రజల మీద ఎందుకు అని చెప్పి ఇప్పుడు ఉన్న నాయకులు చెప్పాలి అంటే వాళ్ళు వాళ్ళు పై పైపై అని చెప్పేసి మనం సామాన్యుల మీద నెట్టేసి అది ఎంతవరకు సమంజసం చెప్పండి సరే సార్ మా సైడ్ నుంచి ఇప్పుడు మీ మీ వర్షంలో మీరు చెప్పండి మేడం ఈ మూడు రకాలు ఛార్జెస్ చేయడం సామాన్యుల మీద మంచిదే అంటారా సార్ కరెక్టే సార్ బట్ మేము మేమైనా మాకైనా మా పై వాళ్ళు చెప్పింది ఒకటి పై నుంచి డిక్లేర్ చేసిన వాటికి మన చేతుల్లో అయితే ఏమీ లేదు బట్ బట్లే చేయాల్సిందే అంటున్నారు యాజ్ ఏ కన్సూమర్ గా నేను స్ట్రగుల్ అవుతాను అది యాజ్ ఏ కన్సూమర్ గా మీరే అయ్యేది అదే ప్రాబ్లం బట్ మీ ప్రాబ్లం మా నాతో చెప్తున్నారు బట్ నేను అనేది మా ప్రాబ్లమ్ గా అయినా మీ ప్రాబ్లం అయినా బట్ మేమే కదా ఇంటిమేట్ చేయాల్సింది మా సైడ్ నుంచి వరకు ట్రై చేస్తాను సార్ ఓకేనా ఓకే